ప్రధానమంత్రి దేశ ప్రజల దేశ ప్రజల ఆశా జ్యోతి యువతకేమో ఆయన స్ఫూర్తి. మా మాట వినరు. కార్యక్రమం ద్వారా ఈనాడు ముఖ్యంగా దేశం కాబట్టి దేశంలో ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థ వీటితో కాకుండా ఈనాడు వ్యవస్థగా ఎదిగి ప్రతి ఒక్కరికి కూడా సదుపాయాలు కల్పించడం, ఎక్కువ ప్రోత్సహించడం. అంతేకాదు, ఈనాడు స్వదేశీ వస్తువుల మీద మరి ఉత్పాదకత పెంచి తద్వారా డిమాండ్ పెంపొందించడం. ఏమంటే స్వదేశీ వస్తువుల ఉత్పాదన పెంచడం, దాని ద్వారా ఏమంటే ప్రపంచ దేశాలకే తలమానికమైనటువంటిది మన భారతదేశం. భారతదేశానికి ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు కావాలి. ఆ ఇద్దరు ఎవరు? మీలాంటి తిండిపోతులు కాదు దేశాన్ని వండుకుంటారు.
మా ఇంటిల్లు పాతికి నలుగురున్న.
అందరికీ నమస్కారం. ఇవాళ నిన్న ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఖాదీ సంతల పేరు మీదట పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయటం జరిగింది. ఖాదీ సంత అనేది ఒక ఎగ్జిబిషన్ కాదు. ఏ దేనికోసమైతే మన దేశానికి సంబంధించిన అనేక మంది స్వతంత్ర సేనానులు నవ్వుతూ నవ్వుతూ ఉరికంబానికి ఎక్కి బ్రిటిష్ తూటాకి బలై ఏ తంత్రం కారణంగా మనకి స్వతంత్రం వచ్చిందో దాన్ని మరొకసారి ఈ దేశంలో తీసుకురావాలనే ఒక ఆలోచనతోనే ఈ యొక్క ఖాదీ సంతలు పెద్ద ఎత్తున పెట్టాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశం ఆత్మ నిర్భరత వైపు అడుగులు వేయాలి అని చెప్పి, స్వయం సమృద్ధి భారత్ నిర్మాణం కావాలని, ఒక సెల్ఫ్ రిలయంట్ ఇండియాగా దేశం ఉండాలి అనే ఒక ఆలోచన ఏదైతే ఆయన చెప్పడం జరిగిందో, రెండు వేల పద్నాలుగు ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత దీన్ని ఆచరణ రూపంలో చూపించే విధంగా అనేక కార్యక్రమాలు, ప్రతి పథకం వెనుక భారతదేశం తనంతట తాను ఆలోచించగలదు అనే ఒక సందేశం ప్రపంచానికి ఇచ్చే విధంగా మొదటిసారి independent economic policy, defence policy, foreign policy మన దేశం నిర్ణయించుకోవడం జరిగింది. మనందరికీ తెలియాల్సిన అంశం ఏంటంటే, మనకి సంబంధించిన ఏ ఏ అంశాలు కానీ, మనం ఆర్థిక విధానం ఏ విధంగా ఉండాలి, బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉండాలి, ఏ ఏ కంపెనీలకి మనం ఇన్సెంటివ్లు ఇవ్వాలి, ఎవరిని ప్రోత్సహించాలి, దేని దేనికి ఎఫ్డిఐ అలౌ చేయాలి అనే అన్ని విషయాలు కూడా నియంత్రణ విదేశాల్లో ఉండేది. విదేశీ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి నియంత్రించే ఒక పరిస్థితి ఉంది. దాని నుంచి దూరం వెళ్లకుండా దాంతో పాటే మనకంటూ మనకి స్వయం సమృద్ధి సాధించాలని మన ఎంఎస్ఎంఈస్కి, అలాగే అనేక రకాల చిన్న పరిశ్రమలకి, అలాగే అనేక వృత్తుల్లోకి వెళ్ళాలనుకునే అందరికీ కూడా ఆర్థిక స్వావలంబన ఇచ్చే విధంగా పెద్ద ఎత్తున ముద్రా రుణాలు కానీ, స్వానిధి లాంటి యోజనలు కానీ, జనధన్ యోజనలు కానీ, వీటితో పాటు ఇన్సూరెన్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచంలో అతి చౌకైన ఇన్సూరెన్స్ పథకాలు ఇచ్చి ప్రజలకి చేరువే ఎకనామిక్ ఇంక్లూజన్ అంటారు. ఆ విధంగా ప్ర మొత్తం ప్రజలందరినీ కూడా ఇంక్లూజివ్, అందరినీ కలిపే ఒక పెద్ద ప్రయత్నం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరిగింది. అలాగే రక్షణ రంగంలో మన దేశంలో తొంభై తొమ్మిది శాతం విదేశాలపైన మన ఆధారపడి ఉండటం, చిన్న చిన్న వస్తువులు, యొక్క ట్రక్ యొక్క టైర్స్ కానీ, శవపేటికలు కానీ, ఎటువంటి చిన్న చిన్న అంశాలు ఏదైతుందో వాటిపైన విదేశాలపైన మనం ఆధారపడి ఉండేవాళ్ళం. నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత దఫాల మారిగా మొదట వంద ఇటువంటి ఐటమ్స్ ఏవైతున్నా మన దేశంలో తయారు చేసుకోవచ్చు, అవన్నీ మనమే తయారు ఎందుకు చేసుకోకూడదు. చిన్న చిన్న నట్టు బోల్ట్ కూడా విదేశాల నుంచి దిగుమతి పరిస్థితి నుంచి వంద, దాని తర్వాత సుమారు నాలుగు వందల యాభై నాలుగు, చివరికి ఇవాళకి ఎనిమిది వందల నలభై నాలుగు ఎక్విప్మెంట్స్ ఎక్కడా కూడా విదేశాల నుంచి అనుమతి చేయడానికి నిషేధం, దేశంలోనే తయారు చేయాలి అని చెప్పి made in India, make in India అని చెప్పి ఒక పాలసీలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున డిఫెన్స్లో స్వావలంబన వైపు అడుగులు వేసి ఇవాళ భారతదేశం యొక్క పరిస్థితి ఏంటంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు విదేశాలకి మనం ఎగుమతి చేసే దిశగా మనం అడుగులు వేయటం జరిగింది. మన దేశం విదేశాలపైన ఇప్పటికీ సుమారు అరవై నాలుగు శాతం డిపెండ్ అయినా సుమారు ముప్పై ఆరు శాతం మన దేశంలో తయారు చేసుకునే పరిస్థితి ఇవాళ రక్షణ రంగంలో రావటం, పెద్ద ఎత్తున డిఫెన్స్ క్లస్టర్స్ ఏర్పాటు చేయటం, ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది క్లస్టర్స్ని డిక్లేర్ చేసి పెద్ద ఎత్తున డిఫెన్స్ ప్రాజెక్ట్స్ రావటం, ఆ విధంగా స్వావలంబన దిశగా మన యొక్క శక్తిశాలి భారత్ నిర్మాణమైంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత మరింతగా ముందుకెళ్ళి కేవలం ఆపరేషన్ సింధూర్లో ఏవేవైతే అస్త్రాలు, ముఖ్యంగా బ్రహ్మోస్ కానీ, మన దగ్గర ఉండే ఈ యొక్క డ్రోన్ టెక్నాలజీ కానీ, అలాగే శత్రు దుర్భేద్యమైన సుదర్శన్ ఫోర్ హండ్రెడ్ కానీ మనమే తయారు చేసి ప్రపంచానికి ఇచ్చే విధంగా మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిగతా అనేక రకాల విషయాలు వాటికి జోడించి మనం శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం రక్షణ రంగంలో విదేశాలకి ఎగుమతి చేసే దిశగా అడుగులు వేయటం, ఈరోజు ఒక లక్ష కోట్ల రూపాయలు ఎగుమతులకి వీటన్నిటికీ ఇవాళ ఆర్డర్స్ భారతదేశానికి ఉన్నాయి. ఆ విధంగా పూర్తి స్థాయి మన యొక్క రక్షణ రంగం స్వావలంబన వైపు అడుగులు వేస్తుంది. అలాగే మన విదేశాంగ విధానం, మనం ఏ దేశంతో సంబంధం పెట్టుకోవాలి, ఏ దేశం వెళ్తే ఏం మాట్లాడాలి అనే విషయాలు కూడా విదేశస్తులు నిర్ణయించే పరిస్థితి మొన్నటి వరకు ఉండేది. నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత దేశంలో స్వతంత్రమైన ఆ ఏది విదేశాంగ విధానాన్ని అవలంబించడం, మాకు నచ్చిన దేశంతో మేము సంబంధాలు పెట్టుకుంటాం, మాకు నచ్చిన దేశంతో దిగుమతులు చేసుకుంటాం, మీరు నియంత్రించాల్సిన అవసరం లేదని యూరోపియన్ యూనియన్ కానీ అమెరికా లాంటి పెద్ద దేశాలకి సందేశం ఇవ్వడంతో పాటు చైనా ఈ దేశంలో ఏదైతే దాడి చేస్తుందో వస్తువుల దాడి, వాటిని నియంత్రించడానికి అనేక రకాల యాప్ల ద్వారా దేశంలో నిర్వీర్యం చేసే ప్రయ ప్రయత్నం చేస్తుందో వాటన్నిటినీ బ్యాన్ చేయడం జరిగింది.
చాలా చైనా యొక్క ప్రొడక్ట్స్ కూడా బ్యాన్ చేయడం జరిగింది. అలాగే యూరోపియన్ యూనియన్, అమెరికా మనపైన పెట్టిన ఆంక్షలకి ఎక్కడా తలవగ్గకుండా రష్యా దగ్గర నుంచి మనం ఆయిల్ కొనుక్కుంటాం, ఎవరు మమ్మల్ని ఆపగలరు? ఇరాన్ దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కుంటాం, మేము అనుకునే విధంగా కొనుక్కుంటాం, డాలర్స్లో కాదు ఇండియన్ రూపీస్లో కొంటాం అని చెప్పి మొదటిసారి ఆ విధంగా నిలబడిన దేశాలి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అలాగే ఇజ్రాయెల్ లాంటి దేశం, వియత్నాం లాంటి దేశం, వాటి దేశాలకు వెళ్ళకూడదనే ఆంక్షలు మనకి అనేక దేశాలు పెట్టుతుండే వాటిని దాటుకొని ఓటు బ్యాంక్ రాజకీయాలకు దూరంగా ఇవాళ స్వయం సమృద్ధి సాధించిన విదేశాంగ విధానాన్ని మనం అవలంబిస్తున్నాం. ఆ విధంగా ఈ మూడు రంగాల్లో స్వావలంబన దిశగా వెళ్తున్న సమయంలో ఏదైతే అమెరికా మనపైన టారిఫ్ల యుద్ధం ప్రకటించిందో, అలాగే యూరోపియన్ యూనియన్ కూడా అనేక రకాల ఆంక్షలు పెట్టిందో, వీటన్నిటినీ దూరం చేస్తూ మొన్న ఆగస్టు పదిహేను నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకి పిలుపివ్వటం జరిగింది. మనందరం స్వదేశీ యొక్క సంత అంటే స్వదేశీ వస్తువులు కొనే విధంగా ప్రజలను ప్రోత్సహించే విధంగా మరింత ముందుకెళ్తాం. ఈ ప్రాంతంలో తయారయ్యే వస్తువులకి సరైన మార్కెటింగ్ వచ్చే విధంగా కూడా ప్రోత్సహిస్తాం. అనేక రకాల అవకాశాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. ఆ అవకాశాలన్నీ ప్రజలకి చేరువయ్యే విధంగా ఒక వ్యవస్థ కూడా మేము నిర్మాణం చేస్తాం. ఆ విధంగా ఈ యొక్క స్వదేశీ ఉద్యమాన్ని పునః ప్రారంభించాలనే లక్ష్యంతోనే నరేంద్ర మోడీ గారి కల సాకారం చేసే విధంగా రాష్ట్రంలో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఖాదీ సంతకొచ్చి ప్రారంభించడంతో పాటు ఆయన ప్రసంగించడం జరిగింది. ఆయన కూడా ఈ యొక్క ఆత్మనిర్భర్ భారత్ అభియాన్లో భాగమవుతా అని చెప్పి ప్రతిజ్ఞ చేయడంతో పాటు మాతో కలిసి వెళ్తాం ఆ విధమైన ఆలోచనలు పంచుకొని ఆయన సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల సెంటర్స్లో అది చేయాలని చెప్పే ఆలోచన. గతంలో యోగాంధ్రగా మార్చి యోగాని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారో మనం చూసాం. అదేవిధంగా మన ప్రాంతానికి సంబంధించిన వస్తువులు, అలాగే చేనేత కళాకారుల యొక్క వస్త్రాలు, మన ప్రాంతంలో తయారయ్యే తినుబండరాలను ప్రోత్సహించే విధంగా ప్రణాళిక సిద్ధం చేసి ముందుకెళ్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వికసిత భారతం కోసం ఆలోచన చేసి ముందుకెళ్తుందని మీకు తెలియజేసుకుంటూ మీ అందరినీ కలవటం, మీరందరూ తప్పనిసరిగా వీటి సంబంధించిన ప్రత్యేక అంశాలని మీ మీ మీడియాలో ఒక అంశాలుగా వెయ్యాలి అని చెప్పి మీరందరూ కూడా తప్పనిసరిగా ఇటువంటి మన యొక్క కళలు, కళాకారులు, అలాగే హస్తకళలు, చేనేత వస్త్రాలు వీటినన్నింటి ఎప్పటికప్పుడు ప్రోత్సహించాలి. చేస్తున్నారు, ఇప్పటికీ ఇంకా చెయ్యాలి అని చెప్పి మా అభిలాష. మీ అందరికీ కూడా చెప్పేదంటే మనవి అనుకున్న అన్ని అంశాలు కూడా శాస్త్రీయమైనవి, ఏది కూడా పుక్కట పురాణాల్లోంచి తీసిన అసందర్భమైన విషయాలు కాదు. నిన్న చేసుకున్న మన దసరా నవరాత్రులు అత్యంత శాస్త్రీయమైన పండగ. ఆ విధంగా ఈ యొక్క తొమ్మిది రోజులు అమ్మవారు ఏ విధంగా మనకి దీవెనలు ఇవ్వాలి, ప్రతి అంశానికి ఒక అర్థం, అంతరార్థం ఉంది. అలాగే మన పండగలన్నీ కూడా శాస్త్రీయమైనవి, మన సాంప్రదాయాలన్నీ కూడా శాస్త్రీయమైనది. మన భాష ఏదైతే ఉందో మన మాతృభాష శాస్త్రీయమైన భాష.
అలాగే మన నృత్యం కానీ మన సంగీతం కానీ వీటన్నిటి ముందు శాస్త్రీయ సంగీతం, శాస్త్రీయ నృత్యం ఉంటుంది. ఆ విధంగా మన అంశాలన్నీ కూడా గొప్పవి అనే అభిప్రాయం మనకు ఉండాలి, మన పిల్లలకి కూడా ఆ విధంగా అందించాలి, తీసుకెళ్ళాలి అనే ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమం చేశాను. ఆ విధంగా మీ అందరు కూడా పత్రికా విలేకరులందరి యొక్క మా విజ్ఞప్తి, ఆ విధంగా ఈ వీటి పట్ల మీరు మక్కువ, ఆ విధంగా ఆదరణ, అలాగే ప్రచారం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. అంశం ఏంటంటే ఖాదీ అనే అంశం ఏదైతుందో అది చేనేత ఒకటి కాదని విషయం. చేనేతలో ఖాదీ ఉంటుంది కానీ చేనేత ఖాదీ కాదు. ఈ అంశం మా కార్యకర్తలు కూడా తెలియదు, ప్రజలకు కూడా తెలియదు. ఖాదీ అనేది ఏంటంటే ఆ యొక్క దారం దగ్గర నుంచి, అంటే ఈ యొక్క ఒలిచే దగ్గర నుంచి, కాటన్ ఒలిచే దగ్గర నుంచి, దారం తయారు చేసే దగ్గర నుంచి, దారం నుంచి చిలప అంటారు, చిలప తయారు చేయటం, దాని తర్వాత దాన్ని ఏ విధంగా దారం కింద మార్చి దాన్ని డైయింగ్ చేసి ఏ విధంగా మగ్గం ఎక్కిస్తారు, మగ్గం కూడా చేత్తో చేసి చివరికి వచ్చే తీరు ఏదైతుందో అదంతా కూడా విశిష్టమైన ఒక పద్ధతి. ఆ పద్ధతిని అవలంబించేదే ఖాదీ. ఆ అస్త్రాన్ని ప్రపంచం అంతా కూడా అందే విధంగా మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. కనుక ఖాదీని ఇప్పటికీ అలా చేయాలంటే చాలా కష్టం. ఆ రోజుల్లోనే మహాత్మా గాంధీ గారు అంబర్ చరక అని చెప్పి ఒకేసారి పద్దెనిమిది చిలుపలు, ఇరవై నాలుగు చిలుపలు తయారు చేసే సిస్టమ్ తీసుకురావచ్చారు. ఆ విధంగా చేసే చేత్తోనే దాన్ని వడికి ఆ విధంగా చేసే పద్ధతి ఖాదీ. కనుక దాన్ని ప్రోత్సహించాలంటే కొత్త వాళ్ళు రావడం కష్టం. అయినా కూడా ఉన్న వాటిని రక్షించాలని ఒక ప్రయత్నం. ఇవాళ అన్నారు అది ఆన్లైన్, ఆన్లైన్లో ఇవాళ ఖాదీ అమ్ముతున్నాం. ఆన్లైన్లో ఖాదీలో మంచి వస్త్రాలు, ఇవాళ జీన్స్ కూడా ఖాదీలో వస్తున్నాయి. అలాగే అనేక రకాల విషయాలు ఇవాళ అందరూ కూడా తెలుసుకుంటున్నారు, కొంటున్నారు. మా అభిప్రాయం ఏంటంటే ఏవైతే దేవాలయాల్లో ఇవాళ మనకి మిల్ నుంచి వచ్చే అంశాలనే పంచెలు అలాగే కండువాలు కుడుతున్నారు, తప్పనిసరిగా మన దేవాలయ వ్యవస్థలో ఖాదీని యాడ్ చేసే పరిస్థితి తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు మాట్లాడటం జరిగింది, త్వరగా త్వరలో అది బాగా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి తీసుకొస్తాం. ఖాదీ మిగతా ఉండే ఏదైతే మిల్ ఉందో రెండింటి విషయం విభేదం కూడా ప్రజలకు తెలియదు, దాన్ని కూడా ప్రచారం చేయాలని చెప్పి ఆ విధంగా ప్రోత్సాహం వస్తుంది. ప్రజలు కూడా తెలుసుకుంటారు. ఏదైతే నేటివ్ అనుకున్నారో ఆ అంశాల పట్ల ప్రజలు మక్కువ చూపిస్తారు. ఈ మధ్యకాలంలో నేను మా మాదాపూర్ గచ్చిబౌలి ప్రాంతంలో తిరిగాను. మీరు అక్కడికి వెళ్తే మనకు కనిపిస్తుంది అది భారతదేశంలో ఉన్నామా విదేశాల్లో ఉన్నామా ఆ విధంగా తలపించే ప్రాంతంలో మీరు కూడా వెళ్ళొచ్చు. ఏదైతే ఇనార్బిట్ మాల్ దాటిన తర్వాత ఏదైతే కొత్తగా సీట్ అక్కడ ఒక పెద్ద గ్రామ మన గ్రామం అని చెప్పి పెద్ద ఒక షాపింగ్ మాల్ వచ్చింది. అక్కడికి వెళ్ళి చూస్తే ఎద్దు గానుగతో నూనె అని చెప్పింది. నేను లోపలికి వెళ్ళి చూశాను, నాలుగు ఎద్దు గానుగులు ఉన్నాయి. అక్కడ అటువంటి ఒక హైటెక్ ప్రాంతంలో ఎద్దు గానుగకు సంబంధించిన నూనె ఎందుకు వాళ్ళు తయారు చేస్తున్నారు? కొనేవాళ్ళు ఎవరైనా ఆలోచిస్తే అందరూ IT సంబంధించిన ఎంప్లాయీస్, అలాగే వారికి సంబంధించిన ఓనర్స్ వచ్చి కొంటున్నారు. ఒక్కటంటే ఒక్కటి లీటర్ కొనడానికి అవకాశం లేదు, అన్నీ కూడా ప్రీ బుక్డ్ ఆర్డర్స్. ఆ విధంగా అన్నీ కూడా అంటే అన్ని నాలుగు నాలుగు రకాల ఆయిల్ తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఈ యొక్క ఎద్దుల్ని మారుస్తున్నారు. వాళ్ళ ఎద్దుల కోసం ఒక సాల పెట్టడం జరిగింది.
గంట గంటకు మారుస్తున్నారు. దాని మీద పిల్లలు కూర్చొని ఆడుకుంటున్నారు. అంటే ఏవైతే మనం చెప్పామో మౌలికంగా ఎద్దుగానుగ యొక్క ప్రాధాన్యత చెప్పినా ఎవరు అర్థం చేసుకుని ప్రపంచం అర్థం చేసుకుంది, ఎవరు యువత అర్థం చేసుకుంటారు, తెలుసుకుంటారు ఏమిటి నిజం అని చెప్పి. ఆ విధంగా ఎంత స్పీడ్లో తిరగాలి, ఎంత హీట్ రావాలి, ఆ హీట్తో ప్రొడ్యూస్ అయ్యే ఆయిలే తింటే ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, ఇవాళ మిల్లెట్స్ కోసం కానీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కోసం కానీ ప్రజలు తెలుసుకుంటారు. తప్పనిసరిగా ఖాదీ కోసం కూడా తెలుసుకుంటారు. ఆ విధంగా ముందుకెళ్తారు. కార్యక్రమం చేస్తాం. మీరు కానీ చూస్తే అన్ని చోట్ల కూడా కూటమి ఆధ్వర్యంలో ముందుకెళ్ళాలని మన మా ప్రీతమ ముఖ్యమంత్రి గారు చెప్పాం.
పార్టీ లేదు ఇక్కడ.
అలాగే మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పాం.
నిన్న దుర్గేష్ వచ్చి ఓపెన్ చేశారు.
ఇద్దరు కూడా మేము వాడుతాం, దీన్ని అవలంబిస్తాం, ఆత్మనిర్భర్ భారత్ పైన వాళ్ళు కూడా సంతకాలు పెట్టి ముందుకెళ్లారు.
నిన్న దుర్గేష్ గారు కొన్నారు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి కొన్నారు,
ఇవాళ నిన్న దుర్గేష్ గారు ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకున్నారు, అందరూ కొన్నారు.
బుచ్చి చౌదరి గారు కొన్నారు, అందరూ ఎమ్మెల్యే.
అన్ని కళాశాలలో కూడా పెడతాం, ఖాదీ గురించి తెలియజేస్తాం, ప్రచారం చేస్తాం ప్రచారం చేస్తాం.
సెలబ్రిటీలు, సినిమా యాక్టర్ల ద్వారా కూడా ఏమన్నా చెప్పించారు సార్? ఎందుకంటే వాళ్ళు వేస్తేనే కదా ట్రెండ్. ఒక్క నిమిషం ఆగన్నా, ఇప్పుడు సినిమా యాక్టర్లు వేసే ట్రెండే యూత్ ఫాలో యూత్ వాళ్ళ వేయటం వేరు సార్, వాళ్ళతో చెప్పించడం వేరు ప్రచారం.
అంటే మహర్షి సినిమాలు వేశాడు పవన్ కళ్యాణ్ గారు, నిత్యం వేస్తున్నారు. త్వరలో అందరి చేత వేస్తాం, మా యొక్క ప్రణాళిక ఉంది. ఆ విధంగా మేము ఒక ప్రయత్నం చేస్తాం.
జిఎస్టీలో ఇంకా సమూల మార్పులు రావాలనేది కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. మీరు టూ పాయింట్ ఓ అంటే వాళ్ళేమో వన్ పాయింట్ ఫైవ్ అంటున్నారు. సో ఎలా?
పాయింట్ ఫైవ్ అన్నారు.
కాంగ్రెస్ కాంగ్రెస్ యాక్చువల్గా వాళ్ళ దిశ అలాగే వాళ్ళు దారి తప్పి వాళ్ళ కొట్టుకుంటున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలో తెలియటం లేదు. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒక అబద్ధపు కొట్టు ఒకటి నిర్మాణం చేశాడు. రోజుకో అబద్ధాన్ని నిర్మాణం చేసి ప్రజల్లో తోసే ఒక ప్రయత్నం చేస్తున్నారు. జీఎస్టీ కౌన్సిల్ అనేది అది భారతీయ జనతా పార్టీ సంబంధించిన అంశం కాదు, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన అంశం, అన్ని రాష్ట్రాలు కలిసి తీసుకునే నిర్ణయం. ఆ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజల దగ్గర నుంచి వచ్చిన ఏవైతే ఫిర్యాదులు, ఏవైతే అనేక రకాల వ్యాపారస్తుల దగ్గర వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా సరళీకృత జీఎస్టీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఆ విధంగా తీసుకొచ్చింది అదేదో బీజేపీ చేసిందో ఇంకోటి చేసింది కాదు, బీజేపీ దాన్ని ఇంప్లిమెంట్ చేసింది. ఆ విధంగా సరళీకృత విధానాన్ని తీసుకొచ్చింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తీసుకునే నిర్ణయం. ఆ విధంగా నాలుగు రాష్ట్రాలు అపోజ్ చేసింది. నాలుగు రాష్ట్రాలు కూడా అపోజ్ చేసింది దేనికంటే, ఒకవేళ జీఎస్టీ సరళీకృత విధానం కారణంగా మాకు నష్టం వస్తే ఎవరు భరిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని వంద శాతం ఆరు సంవత్సరాల వరకు కేంద్రమే భరిస్తుందని మాట కూడా ముందే చెప్పారు. కానీ వాళ్ళు అలా అడగడం జరిగింది. ఎవ్వరు కూడా దీన్ని వ్యతిరేకించలేరు, అందరూ కూడా స్వాగతించారు. కానీ కాంగ్రెస్ వాళ్ళ పక్షాలే స్వాగతించాయనే విషయం వాళ్ళకి తెలియదు కాబట్టి రాహుల్ గాంధీకి ఆ విధంగా మాట్లాడటం జరిగింది. కనుక అవివేకంగా అజ్ఞానంగా మాట్లాడే ఇటువంటి పనికిరాని పక్షాలకి సమాధానం ఇవ్వటం కూడా అనవసరమని మా అభిప్రాయం.
సార్, ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన ఎప్పుడు డేటు, దానికి సంబంధించి ప్రధాని గారు?
అందుకే పదహారో తారీఖుని నిర్ణయం ఇంకా ఫైనల్ కాలేదు. ఎందుకంటే దాని తర్వాత కూడా ఇంకా అనేక ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దాన్ని మ్యాచ్ అవుతూ ఇవాళ ఇవాళ క్యాబినెట్లో ఉంది, డెసిషన్ మాట్లాడతారు. ఆల్రెడీ మన ముఖ్యమంత్రి గారు కేంద్రంకి వెళ్ళి రావటం జరిగింది ఢిల్లీ. సో ఇవాళ ప్రకటన వస్తుంది.
ప్రెసిడెంట్ గారు, ఇప్పుడు జిఎస్టీ పెంచింది ఆరేళ్ల క్రితం, ఏడేళ్ల క్రితం మీరే, ఇప్పుడు తగ్గించింది మీరే. మీరు తగ్గించడాన్ని సంబరాలు చేస్తున్నారు, పెంచినప్పుడు ఏమీ ఇది లేదు కదా.
పెంచడం తగ్గించడం అనేది కేవలం ఒక పార్టీ నిర్ణయం కాదనే విషయం మీకు చెప్పాను. జిఎస్టీ కౌన్సిల్లో నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ జిఎస్టీ పెట్రోల్లోనూ ఆల్కహాల్లోనూ అమలు లేదు. అది ఏదో బీజేపీ మోడీ గారు చెప్పారు, నిర్మలా సీతారామన్ గారు చాలాసార్లు మాట్లాడుతూ మాకు ఒకటే ఏకీకృత ట్యాక్స్ పెట్రోల్లో పెట్టాలనుకున్నాం, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకోవట్లేదు. కనుక ఇది కలెక్టివ్ డెసిషన్, ఫెడరల్ సిస్టంలో డెసిషన్. ఆ విధంగా పెంచడం తగ్గించడం కూడా అదే నిర్ణయం.
త్వరలో పెట్రోల్ మీద ఏమైనా తీసుకుంటారా నిర్ణయం?
మీ నిర్ణయం తీసుకోండి చెప్పాను ఇప్పుడే. అన్ని రాష్ట్రాలు కలిసి రావాలి, ఏ రాష్ట్రం కూడా సిద్ధం లేదు. మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే జిఎస్టీలో ఏదైతే పెట్రోల్లో అతి తక్కువ ట్యాక్స్ వేసేది కేంద్రం, రాష్ట్రం దానికి రెండు రెట్లు ఎక్కువ ఇస్తుంది, ముప్పై శాతం ఇక్కడ వేస్తున్నారు. కేంద్రం కేవలం పద్దెనిమిది శాతం పదహారు శాతం వేస్తుంది.
సార్, ట్యాక్సీ అలా పక్కన పెడితే యానంలో ఒక రేటు, ఢిల్లీలో ఒక రేటు, ఇక్కడ ఇలా ఉండడం బాగాలేదు సార్.
కేంద్రపాలిత ప్రాంతాలు.
అంటే కనీసం కేంద్రపాలిత ప్రాంతానికి రాష్ట్ర పాలిత ఇక్కడ
అంటే కాదు, కే రాష్ట్ర కేంద్రపాలిత ప్రాంతాల్లో నియంత్రణ పెద్ద ఎత్తున పెరగాలని చెప్పి అక్కడి నుంచి ఎక్కువ వాళ్ళు సప్లైస్ తగ్గించాలని ఆ విధంగా తగ్గించడం జరిగింది. ఆ విధంగా అమలు చేసి అక్కడి నుంచి ఏది కూడా బయట ప్రాంతానికి వెళ్లకుండా ఉండే ప్రయత్నం, రిటైల్గానే కొనుక్కోవాలైనా కదా, బల్క్ హోలు స్మగ్లింగ్ అన్ని చోట్ల జరుగుతుంది.
స్మగ్లింగ్ జరుగుతుంది సార్ బాగా.
సో వీటిని తగ్గించే ప్రయత్నం చేస్తాం. అందరికీ ధన్యవాదాలు.
భారత్.
ఆపుకోవాలి. సేల్ ఎలా ఉంది? మీరు చేయనే ఏం ఓకే, దీని పేరు ఉండాలి కదా, దీని బ్రాండ్ ఉండాలి. ఆవకాయ అనేది కామన్ కదా, దాబ దాబర్ అని దీనికి మీ పేరు పెట్టుకోండి. మీ మీ పేరేంటి? సంధ్యారాణి ఆవకాయ పిక్కలు పెట్టండి.
నో సార్, అంటే వాళ్ళ బాబు లక్కీ నేమ్ అని కేవీ పికిల్స్ అని పెట్టేస్తే already branding sir, food licence already all licence.
మీరు ఎప్పుడు కూడా బ్రాండ్ పైన పెట్టుకుని కింద ఇది పెట్టుకోవాలి. ఏంటని రైస్ కావాలి. అమ్మా పచ్చడి.
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను. దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను. ఇంట్లోనూ పనిలోనూ సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
మన దేశ మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను.
కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను.
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవరిచేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
కుటుంబ జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషల్ని మాట్లాడతాను.
కుటుంబ జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషల్ని మాట్లాడతాను.
పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ రహితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులని వినియోగిస్తాను.
పర్యావరణంపై జాగ్రత్త కలిగి ఉండి పర్యావరణ రహితమైన మరియు స్వదేశీ ఉత్పత్తుల్ని వినియోగిస్తాను.
అలాగే స్వదేశీ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను.
అలాగే స్వదేశీ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను.
అంటే వాళ్ళు ఇంటికి వెళ్ళి కొనుక్కుంటారు.
మా ఇంటికి కొనుక్కోవాలి.
చాలా షాప్స్లో ఉన్నాయి వీళ్ళకి.
వీర్రాజు గారికి బాగా అభిమానం మన ప్రాంతానికి సంబంధించిన విషయాలంటే. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ప్రాంతంలో వస్తువులు, కాయగూరలు కొనటం అలవాటు. ఎక్క ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళినందుకు, అలాగే కళాకారుల్ని వాళ్ళ మగ్గాల్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించడంతో పాటు వాళ్ళ ప్రాంతంలో ఉండే ఏదైతే చేనేత వస్త్రాలను చాలా ప్రసిద్ధిగాంచింది, ప్రత్యేకత కూడా ఉన్నాయి. నేను ఆయన కోరేది ఏంటంటే మన ప్రియతమ